Hello friends, welcome back to our channel. ఒక భార్యాభర్త పెళ్లికి ముందు తనతో ప్రేమగా ఉండేవాడని, పెళ్ళైన తర్వాత తన వర్క్తోనే ఎక్కువగా గడుపుతున్నాడని చాలా బాధపడేది. తనతో అసలు స్పెండ్ చేయట్లేదని, ఆ జాబ్ను కూడా మానేయమని అరిచేది. ఇద్దరి మధ్య ఎంత గొడవైందంటే అతను జాబ్ కూడా మానేద్దామని అనుకున్నాడు. అయితే ఇది కరెక్ట్ కాదని ఒకరోజు తనను తన వద్ద కూర్చోమని, అసలు తన బాధను వివరించామని చెప్పాడు. ఆమె మాట్లాడుతూ, మీరు మారిపోయారు. మన పెళ్లి నిశ్చితార్థం నుంచి పెళ్లి వరకు ఎలా ఉన్నారు? అప్పుడు గంట గంటకు మెసేజ్లు లేదా ఫోన్లు. లేచిన తర్వాత మొదటి మాట నీతోనే, పడుకునే ముందు చివరి మాట నీతోనే. మొదటి చివరి మాటల మధ్య రోజంతా నీ ఆలోచనలతోనే అనేవారు. అలాగే ఉండేవారు. పెళ్ళైన సంవత్సరం వరకు ఎలా ఉన్నారు? మీ కళల్లో, ప్రవర్తనలో ఎంత ప్రేమ కనిపించేది. ఇష్టంగా చూస్తున్న మీ కళలో చూస్తేనే మైకం కమ్మేది. ఇప్పుడు కూడా అప్పటి మీ చూపులు గుర్తొచ్చినప్పుడు మనసంతా తన్మయత్వంతో అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఎలా ఉన్నారు? మీ ప్రేమంతా ఎటుపోయింది? ఆ ఇష్టంగా చూసే చూపులేవి? ఒక గోడనో వస్తువునో చూసినట్లుండే ఆ చూపులు నాకు నచ్చట్లేదు. మీరెందుకు మారిపోయారు? నాకు కారణం తెలియాలి. నా వల్లేమైనా తప్పు జరిగిందా చెప్పండి. అలా ఉంటే మార్చుకుంటాను అని అంది భార్య. చ, అదేం లేదంతా సహజంగా జరిగేదే అన్నాడు భర్త. అదే ఎలా జరుగుతుంది? నాకు జరగలేదే. పోనీ మీ గురించి చూసినా అప్పుడైనా మీ వర్క్తోనో మీ ఫోన్తోనో గడుపుతారు. అంటే నేను ఫోన్ పార్టీ విలువ చేయనా అని అడిగింది భార్య. అబ్బా ప్లీజ్, అపార్థం చేసుకోకు. అదంతా సహజంగా జరుగుతుందని నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు రెంట్కు ఉన్న మా ఇంటి ఓనర్ అంకుల్ కూడా చెప్తూ ఉండేవాడు. అతను ఎగ్జాంపుల్ కూడా చెప్తుండేవాడు. అది వింటే నువ్వు కూడా కరెక్టే అంటావు అన్నాడు భర్త. సరే, ఆ ఎగ్జాంపుల్ ఏంటో చెప్పండి అని అడిగింది. అతను చిరునవ్వుతో, ఎగ్జాంపుల్కు మీకు బంగారు నగల మీద ఆకర్షణ ఉంటుంది చేయించుకునేటంత వరకు కూడా. చేయించుకున్న తర్వాత కొత్తలో ఫ్రెండ్స్కు బంధువులకు అపురూపంగా చూపించుకుంటూ ఉంటారు, మురిసిపోతుంటారు. తర్వాత బీరువాలోని లాకర్లో పెట్టేసుకుంటారు. కానీ రోజు వెళ్ళి చూస్తూ ఉంటారా? అలానే వాటి మీద నిర్లక్ష్యమన అర్థం కాదుగా. వస్తువు దూరంగా ఉన్నప్పుడు ఆకర్షణ, మనదే అయిన తర్వాత ఆకర్షణ స్థానంలో ఒక లోటు నిండిన తృప్తి, నమ్మకం అంతే అన్నాడు. అతని ఈ వాదన విన్నాక ఆమె ఒక్కసారిగా స్టన్ అయిపోయింది. తర్వాత కాసేపటి వరకు నవ్వుతూనే ఉంది. అలా ఎందుకు నవ్వుతుందో అర్థం కాక అతను ఆశ్చర్యంగా చూస్తుండిపోయాడు. కాసేపటి తర్వాత ఆమె ఇలా చెప్పసాగింది.
చాలా thanks అండి, నన్ను ఒక రాయితోనో రప్పతోనో కాకుండా బంగారంతోనైనా పోల్చినందుకు. మీ అంకుల్కు ఒక నమస్కారం. కానీ మనుషులంటే ప్రాణం లేని వస్తువులు కారు. మనకు బాగా ఇష్టమైన ఒక మొక్కను తెచ్చి పెంచుకుంటాం. అసలు ఆ మాటలోనే ఉంది చూడండి, మొక్కను పెంచుకుంటాం, బంగారాన్ని ఉంచుకుంటాం. సరే, ఆ మొక్కను తెచ్చి 4 రోజులు మురిసిపోయి తర్వాత బీరువా లాకర్లో పెట్టేసి చూడండి, బీరువా లాకర్లో పెట్టి చూడండి, క్రమంగా వాడిపోయి నిర్జీవమవుతుంది. దాన్ని రోజు కేర్గా చూసుకోవాలి, నీళ్లు పోయాలి, బలం కోసం ఎరువు వేయాలి, అవసరమైతే కంచి కూడా వేయాలి. అప్పుడే అది పుష్పిస్తుంది, ఫలిస్తుంది, సుగంధ పరిమళాలతో నిన్ను ముంచెత్తుతుంది. మనుషుల ప్రేమలైనా అనుబంధాలైనా అంతే. నిజం చెప్పాలంటే మన పెళ్లి వరకు నాకు నీ ముందుంది కేవలం ఆకర్షణ మాత్రమే. ఎప్పుడైతే మన పెళ్లి తర్వాత నా సర్వస్వాన్ని నీకర్పించానో అప్పుడే ప్రేమించడం ప్రారంభించాను. ఇప్పుడు కూడా నువ్వెలా ఉన్నా నేను ప్రేమిస్తూనే ఉంటాను. కానీ సజీవమైన నీ చూపులకు అలవాటు పడ్డ నేను నీ నిర్జీవమైన చూపులకు తట్టుకోలేకపోతున్నాను. ఒక్క విషయం నిజం చెప్పు, కుటుంబ పరంగా చూసినప్పుడు నువ్వు ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా? అప్పుడా? భార్య విశ్లేషణతో ఆలోచనలో పడ్డ అతను అప్పుడే అన్నాడు నిజాయితీగా. మీలో నాకు బాగా నచ్చే విషయాల్లో ఇది కూడా ఒకటి. మీరు ఏ విషయంలోనైనా కన్వీనియన్స్ అయితే చాలు, అది ఖచ్చితంగా పాటిస్తారని నిజాయితీగా ఒప్పుకుంటారు కూడా అని అంది భార్య. నిజంగా చాలా thanks. ఏ మనిషికైనా కష్టమైన పనుల కంటే ఈజీగా చేసే పనులకు సపోర్ట్గా ఉండే వాదనకే తొందరగా కన్విన్స్ అవుతాడు. అంకుల్ వాదనతో కన్విన్స్ అయిన నాకు ఆ మాటలు సబ్కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అయిపోయాయి. కానీ నీ మాటల్లో ఉన్న నిజం నా హృదయానికి కూడా తెలుస్తోంది. ఈరోజు మన మధ్య జరిగిన సంభాషణ ఒక్క నీ విషయంలోనే కాదు, నా జీవితానికి కూడా ముఖ్యమైనది. మనుషుల పట్ల నా యాటిట్యూడ్ను మార్చేసింది. ప్రాణం లేని వస్తువులకు ప్రాణం ఉన్న మనుషులకు మధ్య తేడా కూడా అర్థమైంది. ఆ బంగారాన్ని బీరువా లాకర్లో బంధించాలి, ఈ బంగారాన్ని హృదయంలో బంధించాలి, అంతే కదా అని అన్నాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.